ఆమె వచ్చింది Budharapeta king, Budharapeta king lion.
Okay, thank you.
Generation మారిపోయింది. పిల్లవాళ్ళు తన్నకూడదు, తిట్టకూడదు అంటారు. సరే, ఇప్పుడు నాగేశ్వర సారు నేను ఇద్దరము ఎట్ట కొడుతుంటే వాళ్ళకి అర్థం కాదు, నేను కొడుతుంటే ఇప్పుడు దండిస్తే వాళ్ళు దండిస్తున్నారు. ఇప్పుడు మేము తంతుంటే అప్పుడు పరిగెత్తారు. ఇప్పుడు.
ధన్యవాదాలు. ఎందుకంటే ఈ గెట్ టుగెదరు మొన్న బాగా జరిగింది, ఆ వాతావరణము మాకు అనుకూలించింది. ఈరోజు మీరు సరిగ్గా దేవుణ్ణి వేడుకున్నట్టు లేరు, లేకుంటే మోడం వస్తుండే మనకి. నిజంగా చల్లగా ఇవ్వాలనుకోలేదు, వేడివేడిగా ఇస్తున్నట్టున్నారు, అందుకనే వాతావరణం వేడిగా ఉంది. మీకు తెలిసినదే, చాలా విషయాల్లో మేము సబ్జెక్ట్ పరంగా, క్రమశిక్షణ పరంగా ఖచ్చితంగా చాలాసార్లు కొట్టింటా, కొట్టింట కాదు కొట్టినాను కొట్టినాను. అయితే శిక్ష అవన్నీ జరిగినాయి, అవన్నీ మీ మేలు కొరకే. ఈరోజు మీరు ఒక మంచి దశలో ఉన్నారు అని అంటే, మీ పిల్లల్ని ఒక క్రమశిక్షణ పెట్టుకున్నారంటే మేము ఒక పునాది వేసినట్టే మీకు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, టీచర్స్ని మర్చిపోకుండా ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా మీరు మమ్మల్ని గుర్తు చేసుకొని ఇట్లా గెట్ టుగెదర్ పెట్టుకోవడము, అందరు కలుసుకోవడం, మీకు ఎలా గెట్ టుగెదర్ ఉంటుందో మా టీచర్లకు కూడా మేము గెట్ టుగెదర్ లాగా మేము భావించుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడో రిటైర్మెంట్లో కలుస్తాము, కానీ ఈడ కలసడము ఈ వేదిక అనేది మాకు చాలా ఇష్టం. టీచర్స్ కూడా ఇప్పుడు అర్థమవుతుంది, రోజా శివలీల టీచర్ వాళ్ళకు ఈ వేదిక మాకు చాలా ఇష్టం. లేకుంటే మాకు మాకు ఇష్టమైనదో కానీ మేమైతే మాత్రము మనస్ఫూర్తిగా మాకు ఇష్టమైన విధంగా మేము సబ్జెక్ట్ని మీకు అందించాం. అందులో చాలామంది ఉన్నారు, ఇందులో రామకృష్ణ ఇట్లాంటి వాళ్ళు, వర ప్రసాద్ అట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది కూడా మంచి చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు. ఏ ఉద్యోగం చేసినా ఏం చేసినా ఎలిమెంటరీ నుంచి వచ్చినా వాళ్ళు హై స్కూల్లో ఏ మాత్రం తగ్గకుండా చెప్పగలిగినారు. కాబట్టి మా వరకు మేము న్యాయం చే అంతేకాని వాళ్ళకు ఒక మంచి మా మాలాగుండకుండా మంచి ఫ్యాషనబుల్గా ఉండాలా, ఎవరితో ఇది కాకుండా.
ఈ పాఠశాల చాలా చిన్న పాఠశాలగా ప్రారంభమై నేడు ఈ స్థితికి రూపాంతరం జరిగింది.
ఐజీఎంఎం స్కూల్ విద్యార్థులమైనందుకు మీరు గర్వించాలి. ఎందుకంటే చాలా అభివృద్ధి చెందింది ఈ స్కూలు. నూట ఇరవై స్ట్రెంత్ ఉన్నటువంటి ఈ స్కూల్ ఈరోజు దాదాపు రెండు వేల పైన స్ట్రెంత్ ఉంది. ఈ స్కూల్లో ప్రస్తుతం రెండు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా ఉపాధ్యాయులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వెంకరెడ్డి సార్ గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము.
విద్యార్థులందరికీ అభినందనలు తెలుపుతూ, మీరు ఆహ్వానించారు, మాకు వర్క్ విపరీతంగా ఉన్నందువలన ఆలస్యంగా రావడం జరిగింది. ఈరోజు tenth class fee last date కట్టేటువంటిది, రేపటి నుంచి అయితే యాభై రూపాయలు ఫైన్ పడుతుందని పిల్లలందరినీ, ఇంకా ఫెయిల్ అయిన వాళ్ళందరినీ పిలిపించడం, కట్టించడం ఈ వగైరాతోటి ఆలస్యంగా వచ్చినందుకు నాకు కొద్దిగా వర్కింగ్ డే కాబట్టి కొద్దిగా చూసుకొని వస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి నాంది ఇది. ఎందుకంటే మీరు మిత్రులందరూ ఎప్పుడో దాదాపు ఇరవై సంవత్సరాల కిందట కష్టపడి చదువుకొని ఎక్కడెక్కడో స్థిరపడిపోయి రకరకాలైనటువంటి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు. మీరందరూ మరొక్కసారి అలా పలకరించుకోవడం కోసం కావచ్చు, ఆత్మీయంగా ఒకరికొకరు ఒక సంబంధించినటువంటి అనుబంధాలు, ఏ విధంగా ఉన్నారు, ఎలా ఉన్నారు, ఫ్యామిలీ ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు, ఈ సంక్షేమాలు తెలుసుకోవడానికి చాలా చక్కగా ఈ Get gether కార్యక్రమం ఉపయోగపడుతుంది. మీరు అప్పుడు చదువుతున్నటువంటి పాఠశాలకు ఇప్పటికీ చాలా మార్పులు వచ్చి ఉంటాయి, మీరు అంతా చూసే ఉంటారు. విద్యార్థుల సంఖ్య పెరగడంతో పాటు ఉపాధ్యాయులు పెరగడం, మౌలిక సదుపాయాలు పాఠశాలకు పెరగడం, ఇంకా రకరకాలైనటువంటి అధునాతనమైన టెక్నాలజీ తోటి విద్యాబోధన ఇలాంటివి కూడా మంచిగా జరుగుతున్నాయి. అయితే టెక్నాలజీ పెరిగింది కానీ విద్యార్థులలో క్వాలిటీ పెరగడం లేదు, అంటే పిల్లలు చదవడం లేదు. ఆ టెక్నాలజీ వాడుకుంటూ చదువు తప్ప మిగతా అన్నీ వాడుతున్నారు. అది కొంచెం బాధాకరమైన విషయం. అయితే టెక్నాలజీ వాడుకొని చదువుకు ఉపయోగించుకుంటే అద్భుతమైన రిజల్ట్ సాధించవచ్చు. కాబట్టి ఆ దిశగా మీరు అప్పుడు వెనకడుగులు ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా బాగా మంచిగా కుటుంబాలన్నీ కూడా స్థిరపడి ఉంటాయని భావిస్తున్నాను. ఏదేమైనా మీ అనుభవాలు ఆ టైంలో మేము తీసుకున్నటువంటి మీ పిల్లలపైన ప్రత్యేక శ్రద్ధ కావచ్చు, ప్రతి సబ్జెక్టులో ప్రతి టీచర్ని కూడా స్టడీ అవర్స్ నిర్వహించడం, సబ్జెక్టు పరంగా చెప్పడం, మీకు అవసరమైనటువంటి కోర్సెస్కి ట్రైనప్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేసి ఉన్నాం. అయితే మిమ్మల్ని ఒక మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దడం కోసమే అప్పుడు కొట్టినా తిట్టినా నాలుగు అరిచి చెప్పినా మీ యొక్క మంచి భవిష్యత్తు కోసం అనేటువంటిది మీరు గుర్తుంచుకొని ఉంటారని భావిస్తాం. ఏదేమైనా పేదలుగా మీరు మన పాఠశాల, ప్రభుత్వ పాఠశాల చదివేది పేద విద్యార్థులే కాబట్టి మీ పిల్లలు ఆల్రెడీ మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయాయి, కుటుంబం కూడా ఏర్పడి ఉంటుంది. కాబట్టి మీ పిల్లల్ని చక్కగా చదివించుకోండి, మంచిగా చదివించండి. ఉన్నటువంటి పాఠశాలల్లో మెరుగైన పాఠశాలలో విద్యార్థులను చేర్పించండి. అంతేగాని గొప్పలకు పోయి అప్పులు చేసుకొని ఇబ్బందులు పడకుండా బాగా చక్కగా మీకు వచ్చినటువంటి ఏదైతే మీరు చేసేటువంటి వృత్తిని మంచిగా ప్రేమిస్తూ అభిమానిస్తూ చేసినట్లయితే దాంట్లోనే మనకు సార్థకత ఉంది. చదువు అనేటువంటిది మన జీవితానికి ఒక క్వాలిటీని ఇవ్వడం కోసమే తప్ప ప్రతి ఒక్కరు చదివిన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు అనేవి ఇప్పుడు ఎండమావి లాంటివే. రాను రాను భవిష్యత్తులో అంతా ప్రైవేటైజేషన్ అవుతుంది. స్కూల్స్ కూడా భవిష్యత్తులో కూడా ప్రైవేటైజేషన్ అవుతాయి. ఇప్పుడున్న రెగ్యులర్ టీచర్లు స్కూల్కి ఒకరు అవుతారు రెగ్యులర్ టీచరు, మిగతా వాళ్ళంతా కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్, ముద్దు పేర్లతో వస్తాయి పేర్లు. ఒక స్కూల్ నడుస్తుంది బాగా ప్రైమరీ స్కూల్ అయితే. ఎందుకు ఇవ్వాలా? మనం మనకు మన పనికి వచ్చేటువంటి వాళ్ళు మనం ఏదైనా ఒక పనికి ఒక కూలీని పిలిచినప్పుడు మనము ఆలోచిస్తాం. సేమ్ ప్రభుత్వం కూడా అదే యాటిట్యూడ్తో వ్యవహరిస్తూ ఉంది. మనం ఎప్పుడైతే కష్టపడి మంచిగా రిజల్ట్స్ వచ్చినప్పుడే మన పైన వాళ్ళు కూడా చేస్తారు, కానీ లేకపోతే ఏమి ఉండదు భవిష్యత్తులో.
అనే పిలుస్తారు నన్ను. టీచర్స్ వాళ్ళకి కూడా ఆల్మోస్ట్ స్వప్నానే తెలుసు. నాకు ఇక్కడ స్కూల్లో ఇక్కడ స్కూల్లో బాగా పరిచయం ఉన్న ఫ్రెండ్స్ అంటే చాము, పరమేశ్వరి అందరూ. నాకు ఫేవరెట్ టీచర్ అంటే శోభరాన్ టీచరు, చాలా చాలా ఇష్టము నాకు. టీచర్ని చూసి నేను చాలా కోపంగా ఉండేదాన్ని అప్పట్లో, కోపం ఎక్కువ నాకు. కానీ టీచర్ని చూసి కోపం తగ్గించుకున్నా నేను. చాలా కాముగా ఉండేది టీచర్ అసలుకి. ఎప్పుడు నాకు చదువు రాలేదు అది రాలేదని ఏ టీచర్స్ కానీ నన్ను వెనక పెట్టేవాళ్ళు కాదు. మంచిగా నాకు ముందుకు పెట్టి, విజయలక్ష్మి టీచర్ కానీ నాకు ఇంగ్లీష్ రాకుంటే నువ్వు ముందుకు రావే ఫస్ట్, నువ్వు ముందుకు వచ్చి కూర్చో అంటుండే. శివలీల టీచర్ కూడా పరమేశ్వర్ని తను ముందు పెట్టండి అనేది వాళ్ళు. శోభరాన్ టీచర్ టెన్త్ క్లాస్ మనకు స్టడీ అవర్స్ జరిగేటప్పుడు చాలా బాగా కేర్గా తీసుకెళ్ళి వచ్చేది టీచర్ మమ్మల్ని. నేనైతే ఈ స్కూల్లో జాయిన్ కానిక మెయిన్ టీచర్ అనసూయమ్మ టీచర్. చాలా చాలా thanks teacher. నా ఫ్యూచర్ ఎట్లా ఉండేదో టీచర్ నాకు చాలా బాగా భయం పెట్టి మంచి చదివించింది. ఎట్లా ఒకటి టెన్త్ పాస్ అయినాను, హిందీలో మళ్ళీ ఫెయిల్ అయినాను. మళ్ళీ టీచర్ నన్ను ట్యూషన్ పిలుచుకుంది, అనసూయమ్మ టీచర్ నువ్వు రావే ఫస్ట్, నువ్వు చదవాలి, నువ్వు మీ మమ్మీ బాధపడుతుందని. వెంకటరెడ్డి సారు మీ మీ చెల్లె బాగా చదువుతుందమ్మా నువ్వు చదవని మా మమ్మీని ఒకసారి స్కూల్కి పిలిపించి, ఏం మా పరమేశ్వర్ ఏం చదవదు అసలుకి, ముందు వెనకనకే వెనకనే ఉంటుంది, డ్యాన్సులలో ఫస్ట్ ఉంటుంది కానీ చదువులో ఫస్ట్ ఉండదు అని చెప్పేవాడు సార్. అసలుకి చాలా thanks sir, మీ వల్ల నేను చాలా నేర్చుకున్నాను ఇక్కడ.
ఇప్పుడున్న వాళ్ళేమో కానీ టీచర్ నిజంగా మల్లికార్జున సార్ అన్నట్టు పిల్లలకి కంపల్సరీ భయం ఉండాలి. అన్నీ ఇప్పుడు టెక్నాలజీతో పాటే వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా అప్పుడు లాగానే పాటిస్తూ ఉంటే పిల్లల ఫ్యూచర్స్ బాగుంటాయి. నేను ఇక్కడున్న టీచర్లను చూసుకొని చాలా చాలా నేర్చుకున్నా. మా కొడుకు కూడా అలానే నేర్పిస్తున్నా. మా హస్బెండ్ కూడా ఇక్కడే చదివినాడు. సీనియర్, మనకు సూపర్ సీనియర్ మా ఆయన. ఇప్పుడు తనకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. తన వల్ల నేను లైఫ్లో సెటిల్ అవుతున్నా, చాలు నాకు అది చాలు.
ఆయన పేరు చెప్పమ్మా.
మహేష్ బాబు సార్,
మహేష్ బాబు అంటే సినిమా యాక్టర్ మహేష్ బాబా?
దేరంగల మహేష్ బాబు సార్. సండే సార్ మన ఈవెంట్ జరిగింది క్రాంతి వాళ్ళ బ్యాచ్ సార్, అన్న వాళ్ళు క్రాంతి వాళ్ళ బ్యాచ్.
దేరంగుల మహేష్ బాబు. ఓకే. వచ్చినా మొన్న మహేష్.
నువ్వు బాగేస్తావు అనేది టీచరు కంపల్సరీ. నన్నే టీచర్ నేను చెయ్యెత్తేదాన్ని, నువ్వు ఎత్తకపోయినా నువ్వు రా. ఫ్రెండ్స్ చాలా మందికి సెటిల్ అయిన వరప్రసాద్ కానీ రామకృష్ణ కానీ అందరు ఎంత బాగా చదివి సెటిల్ అయినారు. కానీ మాకు లేకపోయింది ఆ ఫ్యూచర్ అని బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. కానీ మా హస్బెండ్ సెటిల్ అయినారు చాలు, తను బాగా చూసుకున్నారు. టీచర్ మిమ్మల్ని చూస్తే మా హస్బెండ్ కూడా చాలా నేర్చుకు.
ఆ, ఇక్కడ అందరు ఫ్రెండ్స్ కలిసి Get together arrange చేసినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. పీటీ సారు అయితే అంతకుముందు మనం గేమ్స్ కండక్ట్ చేసేవారు కాదు, లేడీస్ కదా అవసరమా అనే అంత ఫీలింగ్లో ఉండేవారు. అయితే సార్ వచ్చిన తర్వాత నుంచి మనకి ఇక్కడికి గేమ్స్ కానీ బాగా కండక్ట్ చేస్తున్నారు ప్రోగ్రామ్స్ అన్నీ. సో మనము జిల్లా స్థాయిలో కూడా త్రోబాల్ గేమ్స్ సార్ వాళ్ళనే మనకు పాసిబుల్ అయింది. అటు వచ్చేసి టీచర్స్ సార్ వాళ్ళు కూడా శోభారాణి టీచర్ ఎన్ఎస్కి వచ్చేవారు, మనకి చాలా బాగా చెప్పేవారు లెసన్స్. ఎంత బాగా అంటే మన కళ్ళ కట్టేటట్టు చెప్పేవారు. అక్కడ టీచర్ మనకు లెసన్ చెప్తుంటే మనం ఇమాజినేషన్ చేసుకుంటే ఆహా ఇట్లా ఉంటుందేమో ఇట్లా ఉంటుందేమో అని మనం ఇమాజినేషన్ చేసుకుంటుంటిమి. అందుకనే మనం టెన్త్ మొత్తం ఆల్మోస్ట్ ఒకటేసారి పాస్ అయిపోయినాం, టెన్త్ బ్యాచ్ మొత్తము. తర్వాత వచ్చేసి పుణ్యావతి టీచరు ఓ రంగయ్యో పూల రంగయ్యో పాటకు డ్యాన్స్ వేపిస్తుండ్రి ఎప్పుడు, ఏ ఖచ్చితంగా వేయాలి వే అని టీచర్ అంత వెయిట్ ఎక్కువ, ఇప్పుడు టీచర్ కొంచెం సన్నగా అయినారు, కొంచెం అప్పుడు వెయిట్ ఎక్కువ ఉన్నారు ఇంకా, అయినా సరే టీచర్ అట్లే మనతో పాటు ఖచ్చితంగా వేయాలి అని ఖచ్చితంగా ఎగిరి ఎగిరి మళ్ళీ డ్యాన్స్ చేసి చూపించేవారు. అదైతే ఒక స్వీట్ మెమరీ. ఇంకా కుట్టు కుట్టు ఒకవేళ మన కుట్టు పీరియడ్ వస్తే కనుక ఖచ్చితంగా సూది దారం ఉండాలి. సూది దారం లేకపోతే నాకు సూది దారం లేదు కొంచెం ఇవ్వే టీచర్ కొడుతుంది అంటే నిజంగానే పిలిపించుకొని ఏది తెచ్చుకోలేదు మీరు, మిగతా టీచర్స్ క్లాస్కి అయితే బాగా అర్థమవుతారు, నా నా క్లాస్కి మాత్రం సూది దారం తెచ్చుకోరా మీరు, ఎందుకు తెచ్చుకోరా మీరు అని బాగా కొట్టేవారు. దొరకకుండా ఒకరికొకరు పాస్ చేసుకునే వాళ్ళం మనము. ఏ నాకు ఇవే సూది కొంచెం సూది దారం ఇయ్య కొంచెం క్లాత్ కొంచెమే ఉందంటే లేదు ఇవ్వాలంటే ఇవ్వాలా, ఇవ్వాలంటే ఇవ్వాలని ఖచ్చితంగా మన త్రీ క్లాసెస్కి వచ్చేసి A section, B section, C సెక్షన్కి వచ్చేసి టీచర్ ఒక్కరే కుట్టి టీచర్ మనకు ప్రతి ఒక్క అందరు కంబైన్ చేసి కూర్చోబెట్టేవారు. అయితే అక్కడ మాత్రం ఒకరికొకరు మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఫస్ట్ అంటే A section, B section, C section ఎక్కడ కలిసే వాళ్ళం కాదు. ఆ సెక్షన్ ఆ క్లాస్కి మాత్రం మొత్తం కంబైన్ అయి కూర్చున్న వాళ్ళము. ఆ కూర్చున్నప్పుడు కొంచెం దారం ఇవ్వే, కొంచెం సూది ఇవ్వే అని అడిగేవాళ్ళం. అంత బాగా అంటే టీచర్ అల్లిక ఇప్పటి వరకు కూడా కొన్ని కొన్ని నాకు ఇప్పటి వరకు గుర్తున్నాయి. ఆ కాజా కుట్టేసేది, సూదికి సారీ బటన్ కుట్టేది, ఇవన్నీ నేర్పించిన టీచరు. సో టీచర్కి చాలా thanks.
ఇక్కడ వేదికను అలంకరించిన ఉపాధ్యాయులందరికీ పాదాభివందనాలు అండ్ అలాగే నా తోటి విద్యార్థులకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం అంటే, మనం గాలిపటం ఎగరేస్తాం తెలుసా? ఆ గాలిపటానికి దారం ఉంటుంది. ఆ దారం మన టీచర్ వాళ్ళే, గురువులు. ఒకటి వస్తుంది. ఎప్పుడు మాట్లాడలేదు స్కూల్లో కూడా నేను ఇంతవరకు. సో మేము అనుసూయ టీచర్ చెప్పినట్టు కూడా క్లైమేట్ మన కోసం చేంజ్ అయింది. ఇంకోటి ఏంటంటే, ఈ గాలిపటం ఉంది కదా, దానికి దారం వచ్చేసి మన టీచర్ వాళ్ళు, మిగతా వాళ్ళు దాని వెనుకలో ఉన్నారు. ఎవరెవరు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేరెంట్స్, తర్వాత మన గురువులు, మనము విద్య నేర్చుకున్న మన స్కూలు, అలాగే అటు వచ్చేసి మన దైవము, అంటే మనం పూజించే ఏ దేవుడైనా సరే ఉంటారు కదా. సో వాళ్ళు అటు వచ్చేసి మన మీద మనకు ఉండాలి ఒక సంకల్పం అనేది ఉండాలి. దాంతో ముందుకెళ్తే ఏదైనా మనం సాధించగలుగుతాం. ఇంకోటి వచ్చేసి చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, బట్ మేమైతే చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళం. ఆ దూరం మాకు ఈ స్కూల్కి వచ్చేటప్పుడు తెలియదు. ఇంకోటి అంటే స్కూల్లో చదివేటప్పుడు చాలా యావరేజ్ స్టూడెంట్ నేను అసలు.
రామాంజనేయులు, నువ్వు అసలు ఏం చేస్తున్నావని చెప్పలే మాకు.
సార్ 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 నేను వచ్చేసి mobile technician sir.
Mobile technician ఎక్కడ?
అవును సార్.
కర్నూలులోనేనా?
సార్ కర్నూలులో సార్.
ఓకే.
కర్నూలు సార్. నాకు వచ్చేసి మ్యారేజ్ అయిపోయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్.
మ్యారీడా అన్మ్యారీడా?
Married sir.
Married.
అవును, married married
shop shop పేరు చెప్తే ఎప్పుడన్నా అవసరం ఉంటే వస్తాము.
okay okay sir, okay sir.
Shop ఎక్కడ?
Sir Chennamma hotel sir.
Chennamma hotel, Chennamma circle.
అవును sir, Chennamma sir.
Okay. Mobile shop పేరు?
Friends mobile point sir.
Fresh friends mobile shop.
Friends mobile point sir.
Okay, గుర్తుపెట్టుకోండమ్మా, ఫ్రెండ్స్ మొబైల్ షాప్ ఎప్పుడన్నా మీకు అవసరం ఉంటే వెళ్ళొచ్చు. ఫోన్ నంబర్ కూడా తీసుకోండి.
సార్ అందరూ మనకి ఒక భయాన్ని చెప్పారే కానీ ఆ భయం వల్ల మనం నేర్చుకుంటామనే, బట్ వాళ్ళ మీద అయితే ఏ కోపం కానీ ద్వేషం కానీ అయితే మాకైతే లేదు. బాయ్స్లో, లేడీస్కి ఉందేమో తెలియదు. ఇంకోటి అందరు ఇక్కడైతే వెల్ సెటిలే. అంటే వెల్ సెటిల్ అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు స్వతహాగా సంపాదిస్తున్నారు. సో ఒకరి మీద ఆధారపడకుండా అలాగే ఎవరిని మోసం చేయకుండా వాళ్ళ తెలివితో వాళ్ళు ముందుకెళ్తున్నారు. బట్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు చదువు, ఇక్కడ చదువు అనేది ఇంపార్టెంటే, కానీ కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల కొంతమంది చదవలేకపోయారు. ఇక్కడికి వెళ్ళి చాలామంది రాకపోవడానికి కారణం కూడా అదే. ఎందుకంటే వాళ్ళు చెప్పలేక కొంచెం వచ్చిన తర్వాత టీచర్ వాళ్ళకి ఎలా చెప్పాలి అనే ఒక బాధతో వాళ్ళు రాలేదు. బట్ రానందున కొంచెం నేను కూడా కొంచెం బాధపడుతున్నా. బట్ అలాంటి ఫీలింగ్స్ అయితే ఎవరు పెట్టుకోదండి. చెప్పారు టీచర్ వాళ్ళు, వాళ్ళు వచ్చేసి ఏది మనసులో పెట్టుకోరు, మనం బాగుంటేనే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. అలాగే లాస్ట్ ఒక మాట రోజా టీచర్ చెప్పింది హ్యుమానిటీ గురించి. మనం ఇలా టీచర్ వాళ్ళని పలకేయడం కానీ ఇలా కొంచెం చెప్పడం, ఎదుటి వారితో ఎలా మాట్లాడాలని నేర్పించింది కూడా ఈ స్కూలే అనమాట. అంటే ఇక్కడ మన టీచర్స్ వాళ్ళ నుంచే మనం నేర్చుకుంది. సో మీరందరూ భయపడకుండా ఏదైనా సరే కొంచెం చెప్పండి ఓపెన్గా, బట్ ఏం బాధపడొద్దండి. అలాగే రావేంద్ర నాకు నవ్విస్తున్నాడు, కొంచెం అన్ని నోరు ఆపండి. Okay, thank you ma'am, thank you ma'am.
పోతగా ఉంటుంది కాబట్టి సో ఇంతసేపు పేషెన్స్గా కూర్చొని వాళ్ళు మాట్లాడడము, మనం మాట్లాడే అది మంచిదైనా చెడుదైనా సెన్స్ are non sense వింటున్నారంటే చాలా గొప్ప విషయము. ఓకే, సో నా గురించి చెప్పాలంటే నేను మీకందరికీ బాగా తెలిసిన వ్యక్తినే. నాకు కొంతమంది గుర్తు రావట్లేదు, ఏమనుకోదండి, వాళ్ళ పేర్లు చెప్పంగానే గుర్తుపడుతున్నాను. నా పేరైతే కె రామకృష్ణ. సో మన టీచర్ వాళ్ళకి నాకంటే మా అమ్మ ఎక్కువ బాగా పరిచయం. ఎందుకంటే వీళ్ళకు టీచర్ వాళ్ళకి అందరికీ కూడా స్టిచెస్ అంటే మిషన్ కుట్టేది అనమాట. సో ఏది వచ్చినా కానీ మా అమ్మకే డైవర్ట్ అయ్యేది. ఏ కొత్తగా క్లయింట్ ఎవరు వచ్చినా కానీ జాకెట్లు కుట్టించుకోవాలి లేదా ఏ డ్రెస్ మెటీరియల్స్ కుట్టించుకోవాలంటే then మా అమ్మకే డైవర్ట్ అయ్యేది ఆ టాస్క్ అంతా. ఓకే, సో ఇందులో ప్రథమంగా ఉండేది మన టీచర్ వాళ్ళే, అందరూ లేడీస్ టీచర్ అందరూ. ఇంకా జెంట్స్ టీచర్ వాళ్ళు ఎలాగూ లేడీస్ టీచర్ చేయరు కాబట్టి నో ప్రాబ్లం. సో అలా సో అది ఒక విధంగా అనుకుంటే, ఇంకా నా గురించి చెప్పాలంటే నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. చెప్ప ఇంతవరకు మేడం వాళ్ళు ఏదైతే చెప్పారో వాళ్ళ ఉద్దేశపూర్వకంగా టీచింగ్ ప్రొఫెషన్కి వెళ్ళలేదు అన్నారు. ఎందుకో మరి నాకు కూడా అలాగే జరిగింది. నేను అసలు టీచింగ్ ఫీల్డ్లోకి వెళ్ళాలని ఎప్పుడూ అనుకోలేదు. అసలు నేను నేను మన గ్రూప్లో చదివే వాళ్ళతో కంపేర్ చేస్తే చాలా తక్కువ చదువుతారు, చాలా ఎక్కువ నిద్రపోతారు, సో యావరేజ్గా ఉంటారు. కానీ ఇప్పుడు ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా క్లాస్ని కంట్రోల్ చేసే కెపాసిటీ వచ్చింది. దానికి వెనక ఉన్న మొత్తం ప్రోత్సాహం కానీ ఆ సపోర్ట్ అంటే ఏంటంటే ఎక్కడి నుంచి వస్తుందంటే మన మేడమ్స్ నుంచి, మన టీచర్స్ వాళ్ళ నుంచి, మన సార్ వాళ్ళ నుంచి, ఎస్పెషల్గా మన పీటీ సార్ నుంచి. ఎందుకంటే పిల్లల్ని పాఠాలు చెప్పి కంట్రోల్ చేయడం మేడం వాళ్ళు, ఇక్కడ సార్ వాళ్ళ యొక్క స్కిల్, కానీ బెత్తంతో కంట్రోల్ చేయడం సార్ స్కిల్. ఓకే, అది. సో ఇప్పటివరకైతే నేను ఎవరిని హ్యాండిల్ చేయలేదు అంతగా బెత్తంతో కొట్టేది. ఎందుకంటే నేను చేస్తున్నది అసిస్టెంట్ ప్రొఫెసర్, అంటే పెద్ద పెద్ద పిల్లలు ఉంటారు, బీటెక్, ఎంటెక్ ఇలా చదివే వాళ్ళకి క్లాసులు చెప్తున్నాం కాబట్టి వాళ్ళకి ఎప్పుడు హ్యాండిల్ చేసే అవసరం అవసరం లేదు అంటే బెత్తంతో. ఓకే, సో క్లాసులు చెప్పే చెప్తాము. ఏది నేను ఐదు నిమిషాలు ప్రిపేర్ అయినా దాన్ని గంట వరకు సాగదీయగలను.
ఏ కాలేజ్ రామకృష్ణ ఏ
నేను ఐదు నిమిషాలు ప్రిపేర్ అయితే గంట సేపు చెప్తాను, నాకు తెలియదు. ఐదు నిమిషాలు ప్రిపేర్ అయితే గంట చెప్తా, పది నిమిషాలు ప్రిపేర్ అయితే టూ అవర్స్ చెప్తా. అది ఏం చెప్తారో తెలియదు, బట్ ఎక్సలెంట్గా చెప్తా. స్టూడెంట్స్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే సార్ ఎక్సలెంట్, ఏం చెప్పినా సార్ ఎక్సలెంట్. అది.
అక్క ఇటు చూడు అక్క, అక్క ఇటు చూడు అక్క, ఇక్కడ చూడు అక్క,
బిగ్ హ్యాండ్. రెట్టింపు ఉత్సాహంతో
అక్క దండేయండి, దండే అక్క,
మరి ఈ రోజు రాదు, మనలో ఉన్న శక్తి కొలది చప్పట్లు కొట్టి
చూడండి అక్క, అక్క ఇటు చూడండి
సన్మానిస్తాం. స్వప్న,
అక్క, ముందర రాండి, అదే అటు ఉండండి అన్న, సెంటర్ రానా, సెంటర్ రా అన్న, కొద్దిగా ఇటు రానా, కొంచెం ఇటు రా, దగ్గరకు రానా.
హలో, అయిపోతుంది, వస్తా.
ఓకే పక్కన పక్కన
చప్పట్లు చప్పట్లు కొట్టాలి,
అక్క, మేమేంటి అక్క, దగ్గరకు రానక్క అక్క, వదిలేండి, ఫ్రీగా నిలబడు అక్క, ఫ్రీగా నిలబడు అన్న, వదిలేనా వదిలేయి చూడండి అక్క, అక్క
చప్పట్లు చప్పట్లు.
Next Srivani madam.
అన్న నువ్వు మధ్యలో రానా, మధ్యలోకి రా,
లేడీస్ ఎవరైనా ఉంటే రావాలి ఇంకా.
వదిలేండి, ఫ్రీగా నిలబడు అన్నా, ఇటు రానా కొంచెం ఇటు రానా.
కాబట్టి మనం వారికి ప్రాధాన్యత ఇవ్వాలి.
అక్క చూడండి అక్క అందరూ,
గ్రూప్ ఫోటోకి అందరూ సిద్ధపడాలి.
అక్క అక్క
Smile please.
కొంచెం.
త్రోబాల్.
చూడండి అక్క. అన్నా.
వందనాలు ఆచార్యులకు, ఇవే ఇవే వందనాలు గురుదేవులకు. అభినందన చందనాలు ఆచార్యులకు, ఇవే ఇవే చేర్చగా క్రమశిక్షణను సిగి బిడ్డల వలి ఒడి చేర్చి బుద్ధులు చెప్పి చెడ్డగా చేసుకొని తనయునిగా చూసుకొని అమ్మలోని మమకారం నాన్న చూపు అధికారం తమదిగా చేసుకొని తనయునిగా చూసుకొని ప్రియ శిష్యుని కన్న బిడ్డ కన్న మిన్నగా చూసి, ప్రియ శిష్యుని కన్న బిడ్డ కన్న మిన్నగా చూసి తమ విద్యను దారబోసి మమతల దేవుళ్ళకు అజ్ఞానకులకు ఇవి ఇవి వందనాలు గురుదేవులకు, ఇవి ఇవే వందనాలు గురు.
నిరూపించుకున్నారు.
అందరూ మీకు ఇచ్చిన మెమెంటోస్ అన్ని చూపించండి ఒకసారి. ఇస్మాయిల్. రెండు వేల ఐదు ఆరు బ్యాచ్ చివరి ఫోటో, గ్రూప్ ఫోటో. అందరు సంతోషంగా ఉండండి. ఇంటి వారిని ఎవరిని గుర్తు గుర్తు చేసుకుంటూ అందరు సంతోషంగా ఫోటో దిగండి.